ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి అనుగ్రహంతో సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనము అమ్మవారి అనుగ్రహం వలన శ్రీ మహావారాహి మంత్రకృపతో ఆ తల్లికి సంబంధించిన మంచి విషయాన్ని మనం తెలుసుకుందాం. మనలో చాలామందికి ప్రతినిత్యం కూడా ఎన్నో రకాలైన పనులు చేస్తూ ఉంటాము. అయితే ఆ పనులన్నింటికీ కూడా ఏ ఆటంకాలు కూడా లేకుండా చక్కగా జరిగేందుకు ఆ వారాహిమాత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా బ్రహ్మ ముహూర్తంలో ఆ అమ్మని ప్రేమతో ఈ 3 అక్షరాల నామంతో ధ్యానం చేసినట్లయితే ఇంకా ఈ పని జరగదు అని మన జీవితంలో ఉండదన్నమాట. ఎందుకంటే మనం అమ్మని ఆర్తితో పిలిస్తే అమ్మ నామము అంటే వారాహి అనే నామమే ఒక మంత్రంలాగా పనిచేస్తుంది. అదే కాకుండా ప్రేమతో అమ్మని పిలిస్తే, ఆర్తితో ఆ తల్లిని పిలిచినట్లయితే ఏంటి నాయనా అంటూ మన ముందు ప్రత్యక్షమవుతుంది. అలాంటి ప్రేమ స్వరూపిణి వారాహిమాత అంటే ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా కోరిన కోరిక తీర్చేందుకు తను మనకు తప్పకుండా సహాయం చేస్తుంది. మనం ప్రతినిత్యము కూడా బ్రహ్మ ముహూర్తంలో 3:30 నుంచి 5 గంటల లోపల నిద్ర లేవగానే ఆ తల్లికి సంబంధించినటువంటి ఈ 3 అక్షరాల నామాన్ని గనుక పఠించినట్లయితే ఇంకా ఈ పని జరగదు అనే మన మాట జీవితంలో ఉండదు. అప్పటి వరకు కూడాను ఎన్నో పనులు ఆగిపోయినా పనులు కూడా ఆ తల్లికి చెప్పుకొని ఆ 3 అక్షరాల నామాన్ని ధ్యానం చేస్తే తప్పకుండా ఆ పని జరిగి తీరుతుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో చదవాలనే విషయం ఏమీ అవసరం లేదు కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో చదివితే చాలా మంచిదని చెప్పి పెద్దవాళ్ళు చెబుతారు. అదొక్కటే కాకుండా బ్రహ్మ ముహూర్తంలో ఈ నామాన్ని ఎందుకు చదవాలని అంటే బ్రహ్మ ముహూర్తంలో మన వారాహి అమ్మవారు సంచారం కోసం భూమండలమంతా తిరుగుతూ ఉంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది. కాశీలో ఉన్నటువంటి ఉగ్ర వారాహిమాత దర్శనం కూడా మనకి బ్రహ్మ ముహూర్తంలోనే చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకోసమని ఆ సమయంలో ఆ తల్లి చల్లని చూపు కోసం ఈ 3 అక్షరాల నామాన్ని గనక మనం ధ్యానం చేసినట్లయితే ఖచ్చితంగా మనకి ఏం కోరుకుంటామో ఆ కోరిక నెరవేరేందుకు ఆ తల్లి అనుగ్రహం అనేది లభిస్తుంది.
సాధారణంగా మనం ప్రతి నిత్యం లేవగానే ఎన్నో పనులు ఉంటాయి. పిల్లలకి బయటకు పంపించే పనులు, పూజ చేసుకునే పనులు ఉంటాయి. మన ఆఫీసుకి వెళ్ళి ఉద్యోగాలు చేసే పనులు ఉంటాయి. ఈ పనుల వలన అందరికీ కూడా ప్రతినిత్యం కూడా పూజ చేసే అవకాశం అనేది ఉండదు. చాలామంది పొద్దు పొద్దున్నే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా లేవగానే ఈ మంత్రాన్ని, ఈ 3 అక్షరాలను అమ్మవారి నామాన్ని ధ్యానం చేస్తే ఆ రోజు మనం చేసే పనులకి ఏ అడ్డంకి ఉండదు. అదొక్కటే కాకుండా మనకి ఏ ప్రమాదాలు అనేవి రాకుండా ఆ తల్లి మనల్ని కాపాడుతుంది. ఇప్పుడు చెప్పబోతున్న ఈ 3 అక్షరాల నామాన్ని బ్రహ్మ ముహూర్తంలో మనము రోజు 11 సార్లు పఠించగలిగినట్టయితే మనం అద్భుతం అనేది ఖచ్చితంగా మన జీవితంలో చూస్తాము. ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలే గాని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మకి కష్టం తెలుసు కాబట్టి ఇక ఈ కష్టం తీర్చే అమ్మ, ఈ సమస్య కోసమే నిన్ను పిలుస్తున్నానమ్మా అని మనం పదే పదే అమ్మకు చెప్పవలసిన అవసరమే లేదు. ఆ తల్లి వచ్చింది అంటే మనం కష్టం తీరిపోతుందని అర్థం. అమ్మ అనుగ్రహం పొందడం కోసం ఇప్పుడు చెబుతున్న ఈ 3 అక్షరాల నామాన్ని 11 సార్లు తక్కువ కాకుండా చదవండి. ఆ నామం ఏమిటి అంటే నర్పవి, నర్పవి, నర్పవి. ఈ పవిత్రమైనటువంటి ఈ వారాహి మాత మంత్రం, ఈ నామము 11 సార్లు మీరు బ్రహ్మ ముహూర్తంలో చదివినట్లయితే మీరు ఏ పనులనుకుని చేస్తారో ఆ పనులన్నింటినీ కూడా, న్యాయమైన ధర్మ మార్గమైన పనులన్నింటినీ కూడా మనకి తల్లి తప్పకుండా సహాయం చేస్తుంది. మనకు జరిగే ఈ పనులే కాకుండా మనకి జరగబోయేవి వదిలేసిన పనులు కూడా తల్లి మహత్యంతో, ఆ తల్లి శక్తి వలన జరిగి ఎంతో సంతోషంతో ఆనందం పొందిన ఆ తల్లి భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఆ తల్లిని హృదయంలో పెట్టుకొని ప్రతినిత్యం ఈ నామము చదివే వాళ్ళు కోట్ల మంది భక్తులు ఆ వారాహి మాతను ధ్యానిస్తూ ఉన్నారు. వారందరి జీవితంలో కూడా అద్భుతాన్ని చూపించిన ఆ తల్లి మనం జీవితంలో కూడా అద్భుతం చూపించేందుకే ఈ మంత్రాన్ని ఈరోజు మన దాకా తీసుకువచ్చింది. నిజంగా అమ్మవారి మంత్రము మన కంట పడడమే గొప్ప అదృష్టం. భక్తితో శ్రద్ధతో పఠించి చూడండి, జీవితంలో కూడా ఖచ్చితంగా అద్భుతం చేస్తారు. ఆర్తితో ఆ తల్లిని పిలిచి చూడండి, మీకు కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.